పోషకాల గని, సర్వరోగ నివారిణి litchi fruit ఇప్పుడు మన దగ్గర కూడా పండుతోంది. శీతల ప్రాంతానికే పరిమితమైన ఈ లిచీ సాగు ఇప్పుడు ఏజెన్సీలోనూ విరక్కాస్తోంది. ఇన్నాళ్లు ఉత్తర భారతదేశానికే పరిమితమై నోరూరించే ఈ మధుర ఫలంపై శాస్త్రవేత్తల పరిశోధనలు సత్ఫలితాల్ని ఇస్తున్నాయి. ఆంధ్ర కాశ్మీరం అంటే ఠక్కున గుర్తుకొచ్చే ప్రాంతం Lambasingi. Apple, strawberry, avocado, dragon fruit వంటివి పండించడానికి అనుకూల వాతావరణం కలిగిన అల్లూరి ఏజెన్సీ చింతపల్లిలో ఇప్పుడు మరో అరుదైన పంట పండుతోంది. చైనాలో పుట్టి ఉత్తర భారతదేశంలో పండుతున్న లిచీ చింతపల్లిలో మంచి ఫలసాయాన్నిస్తోంది. అల్లూరి జిల్లా చింతపల్లి ఉద్యాన పరిశోధనాశాలలో ప్రయోగాత్మకంగా నాటిన లిచీ పంట కాపుకొచ్చింది. వాతావరణం అనుకూలించడంతో ఏజెన్సీ రైతులు ఈ పంటపై దృష్టి సారించారు. వాస్తవానికి లిచీ పళ్ళు హిమాచల్ ప్రదేశ్, కశ్మీర్ వంటి అతి శీతల ప్రాంతంలో మాత్రమే పండుతాయి. అయితే అల్లూరి జిల్లాలో శీతల వాతావరణం ఈ సాగుకు అనుకూలంగా ఉంటుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. గతంలో ప్రయోగాత్మకంగా ఈ పండ్ల మొక్కలను తీసుకొచ్చి పరిశోధనలు జరిపారు. బీహార్ నుంచి మూడు రకాల వంగడాల్ని తీసుకొచ్చి నాటారు. వీటిలో షాహీ రకం లిచీ పళ్ళు సత్ఫలితాలనిస్తూ అధిక దిగుబడులు అందుకుంటున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. చింతపల్లిలో వాతావరణం అనుకూలంగా ఉండటంతో మంచి ఫలితాలు ఇచ్చాయి. దీంతో ఈ సాగును ప్రోత్సహిస్తున్నట్లు చింతపల్లి వ్యవసాయ పరిశోధనా సంస్థ శాస్త్రవేత్త బిందు పేర్కొన్నారు.
రెండు వేల పదిహేనులో షాహీ, చైనా, బెడానా అనే మూడు రకాలని మనకి జాతీయ పరిశోధన సం లిచ్చి పరిశోధన సంస్థ ముజాఫర్పూర్ బీహార్ నుండి ఈ రకాలనేవి తెచ్చి ఇక్కడ వేయడం జరిగింది. సో వేసిన తర్వాత మనకి సుమారు ఐదారు సంవత్సరాల తర్వాత ఈ చెట్లు అనేవి కాపుకు రావడం జరిగింది.
పోషకాలు పుష్కలంగా ఉండే లిచీ కిలో నూట యాభై వరకు పలుకుతోంది. లిచీ పండులో ఆరోగ్య ప్రయోజనాలు మెండుగా ఉన్నాయి. ఈ పండు తినడం వల్ల గుండె, కాలేయం, మెదడు సక్రమంగా పనిచేసేందుకు అవసరమైన పోషకాలున్నట్లు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మధుమేహం, క్యాన్సర్, ఊబకాయం వంటి వ్యాధులకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. రైతులు వాణిజ్యపరంగా ఈ పంటను సాగు చేసుకునేందుకు అనేక అవకాశాలున్నాయని సూచిస్తున్నారు శాస్త్రవేత్త బిందు. వాణిజ్యపరంగా లిచీ ఉత్పత్తిలో చైనా మొదటి స్థానంలో ఉంది. భారతదేశం రెండో స్థానంలో ఉంది. ఇప్పటికే apple, strawberry, dragon fruit, avocado పంటలకు అనుకూలమైన చింతపల్లి ఏజెన్సీలో లీచీ పంటను విస్తరించేందుకు అధికారులు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు స్థానికులు.